నమస్తే, tcc news. గత వారం రోజులుగా రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాలు అల్పపీడన ప్రభావంగా మనకి వారం రోజులుగా వర్షాలు కురుస్తుండటం వల్ల పెంటపాడు మండలంలో అనేక గ్రామాల్లో పొలాలు ముంపునకు గురయ్యాయి. ముఖ్యంగా బోడపాడు డ్రైన్లో నీరు లాగకపోవడం వల్ల ఆ డ్రైన్ పరిధిలో ఉన్నటువంటి ఐదారు గ్రామాల వరి పొలాలు పూర్తిగా మునిగిపోయాయి. ఈ నేపథ్యంలో టీసీసీ బృందం ఈ బోడపాడు డ్రైన్ చుట్టూ ఎక్కడ ప్ర ఎక్కడ స్టార్ట్ అయింది, ఏ గ్రామాల మీదుగా వెళుతూ ఎక్కడ విలీనం అయింది, ఆ డ్రైన్ నీరు లాగకపోవడం వలన గ్రామాలు ఏ గ్రామాల్లో పొలాలు నీటిలో మునిగాయి, రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, వారి ఆవేదన మీ ముందు ఉంచడానికి టీసీసీ వెళ్ళింది. రామరాజు, టీసీసీ కెమెరామెన్ మణికంఠతో. మనం ఇప్పుడు బోడపాడు డ్రైన్ ఆయకట్టు పరిధిలో ఉన్నటువంటి రై పొలాలు మునిగిపోయినాయి. ఆ పొలాల దగ్గరికి వచ్చాం. ఆ పొలాలు ప్రాంతానికి సంబంధించిన రైతు ఇక్కడ ఉన్నాడు. ఒకసారి ఆయన కనుక్కుందాం. మీ పేరేం పేరు?
నా పేరు దాచేస్తున్నారు.
మీది ఏ ఊరు?
యానాల పిల్లలు
మీకు ఇక్కడ ఏమన్నా భూమి ఉందా?
ఓ ముప్పై సెంట్లు ఏమో పది రైతులు ఆయన కాడగిస్తుంది కదా, మూడు మునిగిపోయిందని నీళ్ళు
చేస్తున్నారు. మీకు ఈ పరిస్థితి ఎప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఉంటుంది అసలు?
ఈ ఎన్నేళ్ళ మహా చాలా నుంచి ఉంటుందండి.
చాలా నుంచి ఉంటుందా?
ఇప్పుడు చాలా నుంచి ఉంటుంది.
ప్రతి ఖరీఫ్ పంటకే కూడా కొంచెం ఇబ్బందేనా?
ఇబ్బంది అండి, మునిగిపో మునిగిపోతాయండి.
మొదటి పంటకే దేనివలన?
ఈ వర్షాల వల్ల వర్షాలు కాలువ వచ్చేసండి, కాలువ ఈ లాక్క ఆ లాగి మునిగిపోతాయండి.
ఏంటి ఏంటి అంటారు ట్రైన్ ట్రైన్
అదండి కోడి అండి, కోడి అంటారండి, మూసుకోడి అంటారండి.
ఆ కోడ్ అంటారు. ఏ నీరు లాగట్లేదు అంటారా?
లాక్కానండి.
ఏంటంటే కారణం?
ఏం చేయాలంటే కిందకి అయిపోయినాయండి, అక్కడ కానాలా కిందకి అయిపోయినాయండి అక్కడ
కిందకి వెళ్ళిపోయినాయా?
కిందకి అయిపోయింది. ఈ నీరు పైనుంచి వచ్చేది కదండి, మొత్తం మొత్తం మునిగిపోతుంది.
ప్రతి సంవత్సరం ఖరీఫ్ పంటకి ఇదే పరిస్థితి నెలకొంటుంది.
అవును అవును.
దీనికి ఏం కావాలని మీరు కోరుకుంటున్నారు?
ఏం కావాలనుకుంటుందంటే మరి నీళ్ళు వెళ్ళిపోయి మార్గం ఉంటే బాగుంటుందండి. మరి
మరి ప్రతి పంట ఇంచుమించు ప్రతి సంవత్సరం మొదటి పంట
ఏటా మునిగిపోతాండి. ఈ దొడ్డానికి ఈ దొడ్డానికి మనకి పండవండి. ఆ పక్కన ఊరికి పైన ఉందండి ఆ దొడ్డి, అవి మొత్తం ములగమండి,
ఇది మాత్రం ప్రతి సంవత్సరం వర్షాల కాలంలో ములి మునిగిపోతుంది.
మునిగిపోతాయండి. ఆకుమడే కదండి, పద్దెనిమిది ఊరు సున్నా చేయనే కదండి, మొత్తం మునిగిపోతుంది.
ఊడ్చుకున్న చేలు కూడా బాగా ఊడిపోతాయి.
అవును అవును.
ఓకే. పరిమెళ్ళ గ్రామ మాజీ సర్పంచి మధ్య సంగనాయుడు గారి ఇంటికాడ ఉన్నాం. ఆయన కూడా ఈ డ్రైన్ బాధితుడే, బోటప డ్రైన్ బాధితుడే. ఒకసారి ఆయన అడిగి అడిగి తెలుసుకుందాం ఈ బోటప డ్రైన్ వలన నష్టాలు, దానికి ఏం చేస్తే బాగుంటున్నది అన్నదే వారిని అడిగి తెలుసుకుందాం.
ఈ బోడపాడు డ్రైన్ వల్ల సమ్మర్లో గుర్రపుటెక్క స్పేరింగ్ చేసాలి, జంగిల్ క్లీనింగ్ చేయాలి. అది చేయ చేయకపోవటం వల్ల ఈ వర్షాకాలం ఆ గుర్రపుటెక్క బాగా ఎక్కువైపోయి పైనుంచి కూడాను ఈ చెట్లు అవి కొట్టుకొస్తున్నాయి. దానివల్ల కూడా అండర్ టన్నుల నుంచి ఏమో నీరు ఎలక ఎగతన్ని భూములు మునిగిపోతున్నాయి. కొద్దిపాటి వర్షానికి కూడాను ఈ ఈ గుర్రపుటెక్క ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్ చేసేవారు, గుర్రపుటెక్క తీటాకి పెట్టేవారు. ఈ ఐదు సంవత్సరాల్లో కూడాను వాళ్ళు సరిగ్గా చేయకపోవటం వల్ల మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ వర్షాకాలం వచ్చినప్పటికీ గుర్రపుటెక్క పాతదే సమ్మర్లోనేమో స్పేరింగ్ చేస్తే ఈ చచ్చిపోయి ఈ వర్షాకాలం వచ్చినప్పటికీ అది ఎండిపోయేది, అది ఆటోమేటిక్గా నీరు కొట్టుకుపోయేది. అది తీగిపోవటం వల్ల గుర్రపుటెక్క ఉండిపోవటం, ఆ తుమ్ముల్లో ఉండిపోవటం, నీరు ఎలాగపోవటం ఇవన్నీ జరిగినాయి. మనం మేము రైతులందరం కలిపి ఆ గుర్రపుటెక్క స్పేరింగ్ చేసుకున్నాం. కొంతవరకు చచ్చింది. చచ్చిన తర్వాత మళ్ళీ మేమే స్వచ్ఛందంగా తీయటం జరిగింది. తర్వాత పెంటపాడు ఎండిఓ గారు ఆయన కూడా వచ్చి సహకారంగా రైతులందరూ మొబిలైజ్ చేసుకొని చేసాం. ఆ తర్వాత ఐదు సంవత్సరాలుగా కాంట్రాక్టర్ని ఇచ్చారు, ఒల్లూరుపల్లి ఆయన. ఆయన కూడా వచ్చి మా రైతులతో పాటు ఆయన కూడాను ఈ గుర్రబట్ట తీయటానికి మిషన్ పెట్టి టూ థౌజండ్ హండ్రెడ్ జేసీబీ పెట్టి తీయించారు. కొన్ని తాటి చెట్లు అవన్నీ తీ తీయటం వల్ల ఈ ఈ బొడప డ్రైన్ ఇంచుమించు ఏడు ఏడు గ్రామాల వాటర్ ఇలాగ వచ్చేస్తుంది. ఇదే మాకు ఈ మా పెంటపాడు మండలంలో ఈ బొడప డ్రైన్ వల్ల మా ఏడెనిమిది గ్రామాలు పరిమెళ్ళ, యానాపల్లి, కస్బా పెంటపాడు, ఆగితీగుపాడు, బోడపాడు, వల్లూరు ఈ ఇవన్నీ కూడాను ఈ చేలు మునిగిపోతాయి. మీ అందరు రైతులందరూ ఏకస్తులయ్యి ఈ గొర్రెబిడ్డకు తీయటం అవి చేస్తుంటాం. ఒక్కసారి క్లియర్ చేసేస్తే మళ్ళీ ఈ వర్షాకాలం అంతా కూడా మాకు ఎఫెక్ట్ ఉండదు. మనం ఒకసారి క్లియర్ చేసాం, మళ్ళీ ఎక్కడి నుంచో తాడి చెట్లు ఏ చెట్లు అన్నీ కొట్టుకొచ్చినాయి, అవి కూడా మిషన్తో కోసి బయటికి తీయవలసి ఉంది. అది కూడా తీయాలి. తీస్తే ఈ వర్షాకాలం ఏదన్నా వర్షం కురిసినా ఎలా వచ్చిన నీరు అలా వెళ్ళిపోద్ది. ఈ అండట నీళ్ళు బాగా లాగటం వల్ల మాకు మొలగదు. ఈ చెట్లు ఈ తుమ్ము పూడిపోతే మట్టుకి ఎగతన్నేసి వ్యవసాయానికి ఒక రోజు వర్షం వచ్చినా సరే నా పది రోజులు మునిగిపోయేలాగా తయారవుతుంది.
ఇప్పుడు బోధి లోతు తవ్వటం వలన ఇబ్బంది ఉందంటారా?
లేదండి, లోతు అవటం వల్ల నీరు తొందరగా బయటికి పోతుంది. అసలు తవ్విందే లేదండి ఐదు సంవత్సరాల్లో.
రైతులు
రైతుల ఈ రైతులు ఐదు సంవత్సరాల్లో ఎవరన్నా మెయిన్ కాలంలోంచి కొత్త ఉంది మాకు వంద ఎకరాలకి, అందులోంచి నీరు వస్తే అది ఏదన్నా రైతు స్వచ్ఛందంగా ఆ నీరు రావటానికి శుభ్రం చేసుకుంటే తప్ప గవర్నమెంట్ వారు ఏమి దీని మీద తవ్వించలేదు. ఇప్పుడు ఉపాధి హామీ పథకంలోనూ ఈ రైతులకి కొంత తవ్వించాలని చెప్తున్నారు. అది ఏదైనా చేస్తే కొంత అది సమ్మర్లో చేయాలి, ఇప్పుడు చేయటం కుదరదు.
మీ పనుల్ని వ్యవసాయానికి అనుబంధంగా ఈ పంట పద బోధులు కానీ డ్రైన్లు కానీ తవ్వటం వల్ల ప్రయోజనం ఏమన్నా ఉందంటారా?
చాలా ప్రయోజనం ఉందండి, చాలా ప్రయోజనం ఉంది. అలా చేయించిన చేయించడం వల్ల చాలా ఎక్కువ ప్రయోజనం ఉంది.
ఇది ప్రతి సంవత్సరం కూడా ఖరీఫ్ పంటకి ఈ పరిస్థితి మీకు ఇబ్బంది పరిస్థితి వస్తున్నాయంటారా?
ఇబ్బంది అవుతుందండి. ఇది సమ్మర్లోనే చేయాలండి. ఇది బోడపాటు డ్రైన్ క్లీనింగ్, చెత్త చెదారం గొరబటక్క లేకుండా సమ్మర్లో చేస్తే వర్షాకాలం వచ్చినప్పటికి అది శుభ్రంగా ఉంటుంది. వచ్చింది వచ్చి వెళ్ళిపోద్దండి. అప్పుడు బిగుతుంది.
అంటే మెయింటెనెన్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలంటారు.
మీకు మోర్ మెయింటెనెన్స్ చాలా ప్రాధాన్యత ఉండాలండి. తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఒకసారి కూడా తవ్వలేదు. ఎప్పుడో మేము రెండు వేల ఐదులోనూ చెరుకు రామరాజు గారని మా అప్పుడు విద్యాధర గారు మంత్రిగా ఉన్నప్పుడు తవ్వారండి బోడపాటు డ్రైన్ తవ్వించేవండి. ఒక రెండు ఇంచుమించు పరిమెళ్ళ డాంకా నుంచి పరిమెళ్ళ బ్రిడ్జి కాడి నుంచి కొమ్మర వంతెన దాకా కొమ్మర కాజువే కింద బ్రిడ్జ్ చేశారు. అక్కడ వరకు అప్పుడు తవ్వించేవండి. కోటకు విద్యాధర టైం అంటే ఇంచుమించు పదిహేను సంవత్సరాల క్రితం అది అదిరిగా చేసి అదేనా టూ కిలోమీటర్స్ అండి, అది అది చేసేవండి.
ఈ బోడపాటి డ్రైన్ ఆధునీకరణ చేసి
అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఏమి తవ్వింది లేదు. అప్పుడు కూడా విద్యాధర గారే పాపం కలెక్టర్ గారు వసుధా మిశ్రా గారు ఉండేవారు. ఆవిడ చెప్పి శాండ్ చేయించి రెండు కిలోమీటర్ల తుబ్బలు తవ్వించారు.
ఇప్పుడు ఇందులో రైతుల సహకారం ఎటువంటిది అవసరం అంటారు?
రైతుల సహకారం చాలా ముఖ్యమైనది. వారే వారి వల్లే ఇప్పుడు మీ బోడపాటు ట్రైన్ మేము మాకు నష్టం అవుతుంది కాబట్టి గవర్నమెంట్ వారికి తెలియపరచడం, మా రైతులందరం కూడా స్వచ్ఛందంగా చేయటం. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు బొత్స శ్రీను గారు కూడాను వారి సహకారం కూడా మొన్న మరువలేంది. ఆయన కూడా ఎండిఓ గారికి అందరికీ చెప్పి జేసీబీ కూడా పంపించి చేయించారు. అందువలన మొన్న తొందరగా నీళ్లు తగ్గటానికి అవకాశం ఉందండి.
Okay, thank you.
మనం పరిమళలో రైతులని ఇప్పుడు కలబోతున్నాం. ఈ రైతులు చాలా మంది ఇందులో ఉన్న వారికి ఆ బోడపాడు డ్రైన్ పరిధిలో ఉన్నటువంటి భూములకి సంబంధించిన వారు మునిగి ఉన్నారు. ఒకసారి రైతుల్ని వారితోటి కలుద్దాం.
రాంబాబు అండి. తోట
తోట రాంబాబు గారు, మీకు ఇక్కడ భూములు ఉన్నాయండి? అక్కడ ఎన్ని ఎకరాలు ఉందండి?
ఉన్నాయండి, ఉందండి, నాలుగు ఎకరాలు ఉందండి.
నాలుగు ఎకరాలు ఉంది. ఎలా ఎలా ఉంటున్నాయి, ఏంటి పరిస్థితి?
ఎలా ఉందండి, ఆకుమడి మునిగిపోయినాయి, ఉడుసు చేలు మునిగిపోయినాయండి.
ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టారు?
అలా ఇప్పుడు కంటే ఎకరానికి సుమారు లేదండి, ఉడుపు నాలుగు వేల ఐదు వందలండి, దమ్ముకు నాలుగు వేలు అండి. ఈ గట్లంకలని అయ్యని ఇయ్యని మొత్తం పదివేలు పోయినాయండి ఆఫీస్తో సహా. పన్నెండు వేలు దాకా లెక్క వస్తుందండి ఇప్పుడు పోయినాయండి. మరి పరిస్థితి ఏంటనేది మాకే తెలుస్తుంది. ఇప్పుడు ఊడుస్తే మళ్ళీ నార్మల్ మనకే కదండి, ఎక్కడ కనిపిస్తుంది నార్మల్. అది కనిపిస్తే కనుక ఎవరైనా ఉడుసు ఉపయోగం ఉండదు తగ్గాక. నార్మల్ కూడా మునిగిపోయినాయి కదండి, ఉడిసి వాళ్ళు కూడా లేరు ఇంకా. మరి ఏమవుతుందనేది తెలియదండి ఇంకా.
అంటే ఈ డ్రైన్ వల్ల ఇబ్బంది అంటారా?
ట్రైన్ వల్ల ఇబ్బంది. ట్రైను ప్రస్తుతానికి వర్షం కూడానండి, దానికి
వర్షం కూడా డ్రైన్ లాగట్లేదు అంటారా?
లాగుతాం కదా, ఎర్రగాల పడిపోయింది అంటారండి. కాలువలో ఫుల్ చేసారు.
ఓకే,
ఈ కాలువ నీరు అంతా కూడా మీకు ఉయ్యరు దాంట్లో ఆ డ్రైన్ దాంట్లోకి వెళ్ళాలండి కాలువలో.
ఒయ్ ఒయ్యర్లో కలవాలి.
ఆ ఉయ్యరు ఏమవుతుందంటే అండి, అది పూటుగా వచ్చేస్తుంది కదా, నీరు వచ్చేస్తుంది అండి, ఎర్రగాల నీరు పడిపోయి వచ్చేస్తుంది. ఈ నీరు లాగుతుంది.
ఈ నీళ్ళు గుర్రపడెక్క ఏమైనా ఇబ్బంది ఉంది ఇక్కడ?
ఆ గుర్రపడక్క తీసేయాలండి ఈ మధ్యన.
తీసారు, లేకపోతే ఉంటుందా?
బాగా ఇబ్బంది అండి గుర్రపడక్క వల్ల. అసలు ఒక మాదిరి ఇబ్బంది కాదండి గుర్రపడక్క వల్ల. కాకపోతే రైతులు కొంతమంది తీసారండి, ఉపాధి హామీ పథకం కొంతమంది కొంతమంది మిషన్ తీసుకున్నామండి. ఇంక మనదాకా గుర్రపడక్కనే పడ్డామండి. ఇప్పుడైతే ఈ వర్షం నీళ్ళు ఎక్కువగా ఉందండి,
అంటే ప్రతి సంవత్సరం ఖరీఫ్ పంటకి మీకు కష్టమే, వర్షం దాటితే అదృష్టవంతులు.
ఇబ్బంది అండి, కష్టం. అంటే ఇంత దారుణం ఎప్పుడు లేదండి అసలు, ఇంత దారుణం ఎప్పుడు లేదండి.
ఎంత దారుణం.
మునిగిన రెండు మూడు రోజులు తగ్గిపోయేది.
పేరేం పేరండి?
శ్రీనివాస్ అండి.
మీకేమన్నా ఇక్కడ భూములు ఉన్నాయా?
ఉన్నాయండి, మేము కౌలుకు చేస్తున్నాం, నాలుగు ఎకరాలు కౌలుకు చేస్తున్నాం అండి. అసలు ఐదు సంవత్సరాలు పూడికలు తీయటం కానీ, కాలువ క్లీన్ చేయటం కానీ, కలుపు కొట్టడం కానీ ఏమీ లేదండి. దానివల్ల ఏంటంటే పైనుంచి వాటర్ అంతా మా ఊరు వచ్చేస్తుందండి. ఈ లాటానికి పది పదిహేను రోజులు పడుతుందండి. కొందరు అయితే నాట్లు వేసారండి. పది నుంచి పన్నెండు వేల దాకా పెట్టుబడి పెట్టాను ఎకరానికి వచ్చాను. కొన్ని అయితే ఆకుమని పోనాను, మళ్ళీ ఆకుమని మళ్ళీ వేసుకోవాలండి. మళ్ళీ అన్నీ మన కోతకు వచ్చేప్పటికి మళ్ళీ లేట్ అయిపోతాయండి. నేను ఆకు దొరికే పరిస్థితి లేదండి.
బయట ఆకు దొరికే పరిస్థితి కూడా లేదు మాకు.
ఎవరికి మన సొంతంగా వేసుకుని ఏ రైతుకి ఎలా ఎవరికి మనకి ఎనిమిది ఎనిమిది కేజీలు పది కేజీల వరకు వేస్తాయి.
మళ్ళీ మీరు సొంతంగా వేసుకోవచ్చు.
ఏ రైతుకి కావాల్సిన ఆ రైతుకి వేస్తే తప్ప వేస్తే వేయరండి.
అవును,
ఇప్పుడు అందరూ ఇప్పుడు అందరూ పోయిందండి ఆకులండి. ఇప్పుడు ఆకులు అందరూ టైట్ అండి. మళ్ళీ కొత్తగా ఆకు మళ్ళీ వేసుకోవాలండి.
దానివల్ల ఆలస్యం అవుతుంది, ఇంకో నెల
చాలా లేట్ అయిపోతుందండి. ఈ లేట్ అయిపోతుంది అంటే మా వర్షాలకి పంట వర్షంలో దొరికేస్తుంది మళ్ళీ.
దొరికేస్తారు దీపావళి టైంకి.
దీపావళి టైంలో వర్షంలో ఖచ్చితంగా మళ్ళీ రైతు అప్పుడు మళ్ళీ ఇబ్బంది పడతాయి ఈ లేట్ వల్ల అండి. ఆ ఎఫెక్ట్ మళ్ళీ అప్పుడు కూడా చూపిస్తుంది. ఈ పూడికలు తీయపోవటం వల్ల ఈ ఇబ్బంది అండి.
అంటే దీనికి పరిష్కారం ఏమనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు నుంచైనా ఈ కాలువ తవ్వటం అనేది పూటి ముందు కొట్టడం ఇప్పుడు నుంచి చేసుకుంటే నెక్స్ట్ అయినా ఇటువంటి ఇబ్బందులు వస్తాయని స్పీడ్గా లాగుతుంది నీళ్ళని
అంటే ప్రతి రెండు నెలలకే దానికి మెయింటెనెన్స్ చేసుకోవాలంటారా?
చేసుకోవాలండి. ప్రతి సంవత్సరం అండి వేసవకాలంలో చేసుకోవాలి. పూడికలు తీయాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి. ఆ పూడికలు తీయకపోవటం వల్ల ఈ మనకి ఈ పరిణామాలు ఎదురవుతున్నాయండి. అది పూడికలు తీసుకున్నాను అనుకోండి పదిహేను రూపాయలు లాగితే రెండు మూడు రోజులు లాగేస్తుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు కౌలు తీసుకున్నారు కదా, మరి మీకు ఏదైనా సాయం మీకు వస్తుందా?
అదంతా ఊరి పైన రావట్లేదండి, రావట్లేదు.
రావట్లేదు. మీకు రావట్లేదు.
ఎలా ప్రతి రైతు పన్నెండు వేలు నష్టపోయాడండి ఊడ్చుకుంటున్నాడండి. మనీ ఊడ్చుకోవాలండి, మనీ ఇస్తున్నా లేదండి. మన ఫస్ట్ నుంచి అండి, మొత్తం ఫస్ట్ నుంచి జరుగుతుంది.
మన బోడపాడు ట్రైను రావిపాడు బోడపాడు నుంచి ప్రారంభమై సుమారు ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించి వెంకయ్య ఒయ్యేరు రైట్ సైడ్ కెనాల్ గుండా ప్రవహించి మన వెంకయ్య కాలువ దగ్గర యూటీ నుంచి కిందకు వచ్చి కింద నుంచి వచ్చి ఇక్కడ మనకి కొమ్మరి దగ్గర ఒయ్యేరులో కలుస్తుంది. మనం చూస్తున్నది బోడపాడు ట్రైన్ ఎండింగ్ పాయింట్ ఇది. ఇది వచ్చి మనకి ఒయ్యేరులో కలుస్తుంది జల్లికొమ్మరి దగ్గర. ఒకసారి చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నాం బోడపాడు ట్రైన్ చివరిలో ఎండింగ్ పాయింట్ ఇది. ఒయ్యేరులో ఇక్కడ కలుస్తుంది జల్లికొమ్మరి దగ్గర. ఇది బోడపాడు ట్రైను మళ్ళీ వెంక ఒయ్యేరులో కలిసే ప్రాంతం ఇది.
జల్లికొమ్మరండి.
జల్లికొమ్మరి. ఏం పేరు నీ పేరు?
అప్పారావు అండి.
ఏంటి పరిస్థితి, ఏంటి ట్రైన్ అది?
అది ఇటువరకు గతంలో అంటే అది పందికోట్లోకి వెళ్ళేదంటండి. సరేలే కదా అని ఇంక ఇలాగ తవ్వేశారంటండి. దానివల్ల ఇప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. కనీసం పన్నెండు వందల ఎకరం పదమూడు వందల ఎకరం దాకా మొత్తం మొత్తం మునిగిపోయింది. ఆకుమూళ్ళు కూడా పనిచేయవండి. ఇంకా
అంటే బోడపాడు ట్రైన్ ఇటు కాకుండా విప్పర్లో పందికోళ్ళు కలపడం వల్ల మీరు కొంచెం ప్రయోజనం పొందుతారంటారా?
మాకు ఉపయోగపడుతుందండి మాకు.
ఈ ఊరి పొలాలు
ఇంకా చేపల చెరువులు కానీ ఇంకా మొత్తం రైతు వారికి అందరికీ కూడా బా బాగుంటుందండి.
మనం పరిమెళ్ళ వెంకయ్య కాలువ మీద ఉన్నటువంటి యూటీ దగ్గరికి వచ్చాం. ఇక్కడే బోడపాడు ట్రైన్ ఈ వెంకయ్య కాలువ అడుగు నుంచి యూటీ నుంచి వెళ్ళి ఒయ్యేరులో కలుస్తుంది. మనం ఇప్పుడు యూటీ దగ్గర ఉన్నాం, పరిమెళ్ళ యూటీ దగ్గర. ఆ మీ పేరు ఏం పేరండి?
రాంబాబు అండి.
మీ దేవురు?
మాది కొమ్మరండి. మా పరిమళ దగ్గర పొలాలు ఉన్నాయండి. దగ్గర పొలాలు లేదండి, వరదకు వచ్చి అది కాలువలు పట్టుబడి వచ్చి మొత్తం మునిగిపోయినాయండి ఉడిసిన చేలు.
పొలాలు ఉన్నాయా? మీ పొలాలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఏం ఉద్యోగంలో ఉన్నామండి. అదండి ఏమన్నా చేస్తారో అని కష్టపడుతున్నానండి. అదండి పెట్టి పెట్టామండి.
పెట్టుబడి ఎంత పెట్టారు?
మొత్తం చేలుకి వాటికి ఉడుపులకి వాటికి చాలా అయిందండి. ఒక పదిహేను ఇరవై వేల దాకా అయిందండి ఎకరానికి వచ్చండి.
ఇప్పుడు అదే ఆకు ఏం పనిచేయదు అంటారా పూర్తిగానే?
ఇప్పుడే పని చేశారు, కుళ్ళిపో కొద్దిగా కుళ్ళిపోతుందండి సార్. అది మళ్ళీ మళ్ళీ నాట్లు వేసుకుని మళ్ళీ
మీరు ఇక్కడికి వచ్చారంటే యూటీ కాడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడ చూడటానికి వచ్చానండి.
ఎలా నీరు లాగుతుందా లేదా అని చూడటానికి వచ్చారు.
ఆ నీరు లాగుతున్నా చూడటానికి వచ్చామండి. నీరు లా
ఈ నీరు లాగితే కానీ మీ నీరు బయటపడదంటారా?
నీరు మీ లాగితే లాగుద్ది, ఇది లాగితే సార్ లాగుద్దండి. కాలువ లాగితేనే కొంచెం నీరు లాగుద్దండి. అది చూడటానికి వచ్చాను సార్.
గతం మీద ఇప్పుడు కొంచెం లాగుతుందా కొద్దిగా?
కొద్దిగా పర్లేదండి, కొద్దిగా తగ్గిందండి, కొద్దిగా పర్లేదండి.
తిరుమల యూటీ దగ్గర ఉన్నాం. ఈ యూటీ దగ్గర గేట్లు తీసే ఆ వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. అతను ఇక్కడ గుర్రపుడెక్క ఎలా వస్తుంది, ఎలా ఇబ్బంది పడుతుంది అన్నది కనుక్కుందాం. నీ పేరేం పేరయ్యా?
రాజు అండి.
నువ్వు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నావు ఇక్కడ?
మేము అప్పుడే డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నామండి.
ఇక్కడ ఇక్కడే ఉంటా ఉంటావా యూటీ దగ్గర?
మా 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 చిన్నాన్నగారు కొద్దిగా ఓపిక తగ్గిపోయి ఆయన చేస్తలేదండి, నేనే చేస్తున్నానండి.
ఏంటి గుర్రపుడెక్క పరిస్థితి ఎప్పుడు ఇలాగ ఉంటుందా?
గుర్రపుడెక్క గుర్రపుడెక్క ఎప్పుడు వచ్చి ఇక్కడ అడ్డుపడిపోతుందండి. అడ్డుపడిపోయినప్పుడల్లా రైతులు గట్టా వచ్చి ఇక్కడ తీస్తున్నారండి. నాలుగు
ఇప్పుడు ఇందులో ఎన్ని కానాలు ఉన్నాయంటావు?
ఐదు కానాలు ఉన్నాయండి. ఐదు కానాల్లో మొన్న మూడు కానాలు కప్పడిపోయినాయండి.
అంటే రెండు కానాల నుంచి నీరు వెళ్ళేదా?
రెండు కానాల్లోంచి వెళ్ళేదండి. మొన్న తీసిన తర్వాత బాగానే వెళ్తుందండి. ఇప్పుడు మళ్ళీ వచ్చేసిందండి. మళ్ళీ రైతులు కాంట్రాక్టుదారులు వాళ్ళు వచ్చి మళ్ళీ తీస్తున్నారండి.
అంటే ఇది గుర్రపుడెక్క ఉండడం వల్ల నీటి ప్రవాహం అట్టే వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందా?
మరి ఇబ్బంది అవుతుందండి. మరి కొన్ని కా మూడు కానాలు కప్పడిపోయి ఉన్నాయి కదండి. కప్పడిపోయినప్పుడు తక్కువే లాగుతుందండి నీరు.
ఈ మధ్యకాలంలో ఎంతకాలం అయింది తీసి?
ఇప్పుడు తీసి అప్పుడే
మొన్న వారం రోజుల కింద తీసారన్నావు, అంత ముందు ఎప్పుడన్నా తీసారా?
అంతకుముందు తీయలేదండి.
తీయలేదా? ఎన్ని ఎన్నేళ్ళ నుంచి తీయట్లేదు సరిగ్గా?
అంతకుముందు అప్పుడే సంవత్సరం నుంచి సరిగ్గా అసలు తీస్తలేదండి. రెండు మూడు సంవత్సరాల నుంచి సరిగ్గా తీస్తలేదండి. ఇప్పుడు పొలాలకు కూడా ఇప్పుడు ఇబ్బంది అయిపోయి రైతులు గట్టా వచ్చండి. మొన్న ఒక ఇరవై రోజుల కిందట తీసారండి.
ఇప్పుడు గుర్రపు డెక్క తీసేస్తే నీరు ఎప్పటికప్పుడు ఫాస్ట్గా లాగుతుందంటావా?
లాగుతుందండి.
ఓకే. అంటే గుర్రపు డెక్కతో పాటు ఇంకేమైనా వస్తున్నాయా ఇందులో?
మామూలుగా తాడి చెట్లు, నిద్రగనేరు చెట్లు గట్టా కొట్టేసి పడేస్తూ ఉంటారండి.
అంటే కొట్టేసి ఇందులో పడేస్తున్నారు.
పడేస్తున్నారండి. పడేస్తుంటే అవి వచ్చి అడ్డుపడిపోతున్నాయండి. అడ్డుపడిపోయి వాటర్ సరిగ్గా వెళ్తలేదండి. అదే
ఇప్పుడు మనం ఒకసారి పూర్తిగా తీసేస్తే మళ్ళీ ఇంచుమించు ఎన్నాళ్ళకి ఒకసారి తీసుకోవాల్సి వస్తుంది ఇక్కడ, ఇబ్బంది లేకుండా ఉండాలంటే?
మీరు ఇవాళ తీసారనుకోండి, పైన బోల్డ్ అంత ఉంటుందండి. మరి అది కూడా వచ్చేసి ఇవాళ మనం తీయగానే మళ్ళీ రేపొద్దున మళ్ళీ వచ్చేస్తుందండి.
ఇంత గొరబడక పేరిపోయింది, పైనుంచి నడిచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేసింది కదా
ఇప్పుడు ఇప్పుడు నడిచి వెళ్ళిపోవచ్చండి దీని మీద.
ఈ గొరబడక మంచి.
ఈ గుర్రపుడెక్క మీద నడిచి వెళ్ళిపోవచ్చండి. ఇప్పుడు గుర్రపుడెక్క గుర్రపుడెక్క మామూలుగా దగ్గరికి వచ్చేసండి, స్టక్ అయిపోతుందండి. స్టక్ అయిపోయి వాటర్ని ఆపేస్తుందండి. అదే
రోడ్డు కింద అయిపోయింది ఇది పూర్తిగానే.
అదే.
ఓకే.
అవును అవును.
ఎంత పెట్టుబడి పెట్టావు?
ఏ?
నార్మల్ వేసావా?
ఆ, ముగ్గురు మనుషులు పని చేస్తున్నామండి.
అయ్యయ్యో, ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఇంజిన్ తోడుతుందండి గట్టేసి.
గట్టేసా? ఎక్కడ ఎదరే
ఇక్కడే ఇక్కడే ఈ అక్కడే.
ఈ పక్క అవతల?
మనం యానాలపల్లి గ్రామంలో ఉన్నాం. యానాలపల్లి గ్రామంలో కౌలు రైతు ఇక్కడ ఉన్నాడు. పాపం అతను ఆ, చేలు మునిగిపోయి అప్పులు చేసి ఆ, పొలం చేస్తే నాట్లు కూడా వేసాక అప్పు మునిగిపోయింది పూర్తిగా. ఇప్పుడు నీళ్లు తోడించే ప్రయత్నంలో ఉన్నాడు. అతన్ని ఒకసారి కదిలిందాం. నీ పేరేం పేరయ్యా?
నా పేరు గుల్లా చిన్నమల్లయ్య అండి.
గుల్లా సెల్వయ్య.
చిన్నమల్లయ్య.
ఎంత తీసుకు ఎంత పొలం తీసుకున్నావు ఇక్కడ?
ఎకరం ఎకరం
ఎకరం కౌలుకి తీసుకున్నావు. ఆ, ఏం వేసావు? నా
నార్మల్ వేసామండి, మునిగిపోయిందండి.
నారుమడి వేసావా? ఆ, ఆ, ఆ.
మునిగిపోయిందండి. తోడిస్తున్నాడు, ఇంజిన్ వేసి తోడిస్తున్నాడు.
నీళ్ళు వేసి తోడింటున్నారా? దానికి మళ్ళీ ఎంత ఖర్చు అవుతుంది?
అవుతుంది, ఎంత అవుతుంది మరి? గంటకు ఆరు వందలు ఏడు వందలు అంటున్నారు.
ఆ, గంటకా ఎంతమంది పెట్టావు?
ముగ్గురు మనుషులు కూలోళ్ళు పెట్టారు.
ఆ, దానికి మళ్ళీ పెట్టుబడి పెట్టవలసి వస్తుందా?
ఆయిల్ రెండు లీటర్ల ఆయిల్ కాసింది అప్పుడే.
అప్పుడే. ఆ, ఆ. ఎప్ప- మ- అప్పులు చేసి చేస్తున్నారు అయితే.
అప్పుడు చేసే చేస్తామండి మరి.
ఆ, ఆ. ఇప్పుడు ఎన్నాళ్ళైంది ముప్పు అయ్యి ఇక్కడ?
ఇవన్నీ మునిగిపోయాయండి బాడలు అవన్నీ కూడా.
కాదు, మీ చేలు మునిగిపోయి ఎన్నాళ్ళు అయింది?
అప్పుడే పది రోజులు పైన అవుతుందండి.
పది రోజుల నుంచి అలాగ మొలకలు.
పది రోజుల నుంచి గో బకెట్లు వేసి తోడుతుండే అన్నీ చేస్తామండి.
ఆ, ఆ, ఉమ్,
గట్లేసి పెద్ద పెద్ద లారీల మీద తాళబర్లు వేసి కట్టేవాడు ఇవాళ.
అలా. ఉమ్. నీ ఏం కోరుతున్నావు గవర్నమెంట్ని? ఏమన్నా కోరుతున్నావా?
ఏ నాకేముందండి, ఆ రెక్కల మీదే పోతున్నాడు అక్కడి నుంచి.
ఉమ్, ఉమ్. ఇది వరకే చేస్తా, ఎప్పటి నుంచి అదే కౌలే చేస్తున్నారా?
ఎప్పుడో చేస్తా చేస్తామండి. కుర్రోళ్ళు అటు ఇటు వెళ్ళిపోతారండి, చేస్తారు.
ఆ, ఆ. ఉమ్, ఉమ్.
అక్కడ ఉండండి కుర్రోళ్ళు.
ఈ పొలం ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు?
ఓ ఇరవై సంవత్సరాలు కూడా చేస్తున్నామండి.
ఉమ్. ఎప్పుడు ప్రతి సంవత్సరం మొదటి పంటకి ఎలాగ వస్తుందా పరిస్థితి ఏంటి?
మొదటి పంటకే మొదటి పంటకి ఏడే బొచ్చుగా దారులు
ఆ, ఎక్కువ ఎక్కువగా ఉందా?
ఏడే దారులుగా ఎక్కువ.
ఉహుం, ఉమ్, ఉమ్. మరి ఎవరన్నా వచ్చి వచ్చారా అధికారులు కలిసారా మిమ్మల్ని?
ఎవరో రాలేదండి ఇప్పుడు.
ఆ, ఉహుం. అలా. మీ పేరేం పేరు?
నమస్తే అండి, నా పేరు అర్జున్ అండి.
ఏ ఊరు?
యానాలపల్లి గ్రామం అండి.
ఆ, మీరేంటి పొలం ఇక్కడ ఉందా? కౌలు తీసుకున్నారా?
ఉందండి, కౌలు పొలం ఉంది, సొంత పొలం ఉందండి.
ఎంత చేస్తున్నారు ఇప్పుడు?
ఇరవై ఎకరాలండి.
ఎంత మీకు ముంపును గురి అయింది భూమి?
మొత్తం ఇరవై ఎకరాలు కూడా మునిగిపోయిందండి.
ఆ, ఏంటి ఏ స్థాయిలో ఉన్నాయి? అంటే నాలుగు మళ్ళీలో ఉన్నాయా?
మొత్తం నార్మల్ స్టేజ్లకు ఊడ్పు స్టేజ్లోకి వచ్చినాయండి. ఇప్పుడు ఊడ్పు దమ్ములు కూడా అయిపోయినాయండి.
ఆ,
మొత్తం పంట దమ్ములు అయిపోయినాయి.
ఉమ్,
రేపు తెల్లారి ఉడుద్దామనగా వాటర్ ఫుల్ ఫుల్ అయిపోయింది.
ఉమ్. నారుమళ్ళు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
నార్మల్ మునిగిపోయినాయండి.
మునిగిపోయి మునిగిపోయినాయి.
ఒక్కో దాంట్లో రెండు ఇంజిన్లు వేసి తోడుతున్నామండి. ఇంజిన్లు డీజిల్ ఇంజిన్లు పెట్టి తోడుతున్నాం.
ఉమ్. ఎన్ని రోజులు అయిందంటారు మునిగి?
ముప్పై ఆరు గంటల నుంచి తోడుతున్నాం ఇంజిన్
పెడతా.
ఉన్నారా? దానికి మళ్ళీ చాలా అదనంగా
అదనం అవుతుంది. డబుల్ ఇంజిన్, ఇంజిన్ ఇంజిన్ కూడా డీజిల్ కూడా ఎక్కువ అవుతుంది. రోజుకి వచ్చి ట్వంటీ లీటర్స్ అవుతుందండి ఒక్కోదానికి. మొత్తం రెండింటి మీద ట్వంటీ లీటర్స్ అవుతుంది. ఆకుండా తోడుతుందండి. నైట్ ఆ ఇంజిన్ ఆన్ చేసి ఇంటికి వచ్చేస్తామండి. తెల్లారి వెళ్ళి ఏమన్నా మళ్ళీ వన్ అవర్ ఆపి మళ్ళీ వేస్తాం వెంటనే.
ఇప్పుడు కాస్త తగ్గిందంటారు?
లేదు లేదు తగ్గలేదండి, వాటర్ తగ్గలేదు.
ఇంకా నీరు ఇంకా లాగట్లా
లాగట్లేదు అసలు. లాగలేదు, డ్రైన్లు పూడిపోయినండి. టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి అసలు తవ్వట్లేదండి డ్రైన్లు, అసలు తవ్వలేదు అసలు ఎక్కడాను. డ్రైన్లు పూడిపోయినాయి మొత్తం.
దానివల్ల
అదొకటి రొయ్యల చెరువు ఎఫెక్ట్ కూడా తగ్గుతుంది. రొయ్యల చెరువు ఎఫెక్ట్ వాటర్ డ్రైన్ కుళ్ళక ఆరక డ్రైన్ ఊబ కింద తయారైపోయిందండి. వాటర్ అసలు బయటికి వెళ్ళట్లేదండి అసలు.
ఇప్పుడు తవ్వి గుర్రపుడెక్క ఒకటి ఇబ్బందిగా ఆటంకం ఉన్నట్టుంది.
గుర్రడక్క ఇబ్బంది అన్నా కానీ డ్రైన్ లేదండి, డ్రైన్ పూడిపోయింది మొత్తం. మొత్తం డ్రైన్ పూడిపోయింది. యానాలపల్లి గ్రామంలో ఉన్న డ్రైన్లు మొత్తం అన్ని పూడిపోయినాయి.
మనకి ఈ ప్రమాదం నుంచి గట్టెక్కాలంటే, భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుందని మీరు
మాకు కాలం మెయిన్ మురుక్కోడు తవ్వాలండి ముందు మెయిన్ కింద. మురుక్కోడు తవ్వితే ఇబ్బంది ఉండదండి వాటర్. ఇదివరకు ఉండేది కాదు సార్, పది సంవత్సరాల నుంచి ఉండేది కాదు. ఈ మధ్యన బాగా ఇబ్బంది అయిపోయింది.
మురుక్కోడు అంటే బోడపాడు డ్రైన్,
బోడపాడు డ్రైన్ మా డ్రైన్ మొత్తం పూడిపోయింది, క్లోజ్ అయిపోయిందండి.
మా ట్రైన్ కూడా
ఇన్ని మీటర్స్ అని ఉంటది, ఇన్ని మీటర్స్ లేదు, మొత్తం క్లోజ్ అయిపోయింది.
మీ పేరు చెప్పండి, ఏం పేరు? మీరేంటి?
రెండు ఎకరాలు చూస్తామండి, మునిగిపోయింది. ఇంకా నార్మల్ తోడుతున్నాం.
నార్మల్గా మీరు ఇబ్బంది అదే పడుతున్నారు. ఎంత ఖర్చు అవుతుంది దానికి మళ్ళీ?
ఒక ఇంజన్కి వచ్చి ఇరవై లీటర్లు అవుతుందండి. నైట్ ఒంటి గంట దాకా ఉంటున్నామండి.
ఇంకా ఫ్యామిలీ కూడా ఇంట్లో కూడా లేదు సార్, నైట్ అక్కడ పడుకుంటున్నాం వెళ్ళి. ఎందుకంటే ఇప్పుడు అదే బాగు చేయించుకుని వస్తున్నాం మళ్ళీ.
అదే సార్.
మనం ఇప్పుడు బోడపాడు ట్రైన్ ఒయ్యేరులో కలవటం చూసాం. అయితే ఈ బోడపాడు ట్రైన్ ఒయ్యేరులో కలవటం వల్ల ఈ జల్లికొమ్మరలో ఒయ్యేరు అవతల ఉన్నటువంటి పొలాలకి ఇబ్బంది అని చెప్పేసి రైతులు అంటున్నారు. ఎంచేత అంటే ఈ బోడపాడు ట్రైన్ రావటం వలన దాని నీటి మట్టం పెరిగి ఆ వైపు నుంచి వచ్చే డ్రైన్ నీరు ఇందులో కలవక మీ ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. ఒకసారి అడుగుందాం. మీ పేరు ఏం పేరు? మీది ఏ ఊరు? జల్లికొమ్మర. మీకు ఈ బోడపాడు ట్రైన్ ఇటు కలవటం వల్ల మీకు నష్టం ఏంటి?
నష్టం మరి మొత్తం మన పిప్పర్ కాయించి ఇదంతా మునిగిపోయిందండి. ఇది ఇది ఇలా వస్తామని ఇది మునిగిపోయింది. ఇది డౌన్ అవుతుంది, ఈ నీరు కావాలి.
అంటే మరి ఇది ఆ డ్రైన్ మీరు ఏం ఏం చేస్తే బాగుంటుందని సూచిస్తారు?
మరి మామూలు చెప్పాలంటే ఆ కాలువ దీనిలో రాదు కదా అసలు. మామూలు ఎప్పుడో పోరగాలు ఇప్పుడు తవ్వారు మనకి తెల్లదు అనుకోండి. అది మామూలు చెప్పాలంటే ఈ కాలువ దీనిలో రూట్ రాదు అసలు. అటు అవ్వాల్సింది కాలువలండి.
అటు ఎక్కడికి వెళ్ళాలి?
అటు పిప్ప పందికోటలో ఇప్పర్ ఇప్పర్ రూట్లో కలుస్తుందండి.
పందికోళ్ళు కలిస్తే
అటు ఆ మురుగు అటు వెళ్తుందండి. ఇది ఇంచుమించు ఎక్కడ వస్తుంది? పెంటపాడు నుంచి వస్తుంది మురుగు.
బోడపాడు నుంచి వస్తుంది.
బోడపాడు బయట పెంటపాడు పెద్ద పెంటపాడు గేట్ నుంచి మొత్తం ఇవన్నీ ఇక్కడికి.
ఇప్పుడు ఇందులో కలవడం వల్ల మీకు వచ్చే నష్టం ఏంటో చెప్పండి.
నష్టమే ఉంది మరి, దగ్గర దగ్గర ఐదు వందల ఎకరం వెయ్యి ఎకరం మునిగిపోయిందండి. ఈ తగ్గు దగ్గర మాకు తక్కువ నీళ్ళు.
ఏమి
మరి ఈ నీళ్ళు ఇంత ఫుల్ అయిపోతే ఆ నీళ్ళు రావాలి కదా మాకు. మరి ఆ నీళ్ళు ఇటు రావాలి కదండి. మరి ఈ నీళ్ళు ఇటు వెళ్తాయి, ఆ నీళ్ళు అలా వస్తాయండి. డౌన్ అవుతాయి వస్తాయి ఆ నీళ్ళు.
అక్కడ నీటి మట్టం పెరుగుతుందంటారా?
మరి ఈ నీళ్ళు పోసి ఆ పక్కన మునిగిపోన్నాయి ఆ దొడ్డు దొడ్డు.
ఓకే.